Gangadhara మండలం బూరుగుపల్లి గ్రామంలో అధికార టీఆర్ఎస్ పార్టీ, ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీకి చెందిన సర్పంచులు కొంతమంది విందు ఏర్పాటు చేసుకున్నారు. ఆ విందులో మద్యంతో పాటు మాంసం కూడా ఆరగించారు కడుపు నిండా. అంతటితో ఆగకుండా పెద్ద ఎత్తున పాటలు పెట్టుకొని చిందులేశారు. నృత్యాలు చేస్తూ వీడియోలు తీసుకున్నారు. ఆ వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు కూడా. ఇప్పుడు ఆ దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. అయితే అధికార పార్టీ టీఆర్ఎస్కి చెందిన పదహారు మంది సర్పంచులతో పాటు ముగ్గురు కాంగ్రెస్ పార్టీకి చెందిన సర్పంచులు ఉన్నారు ఈ వ్యవహారంలో. కొంతమంది ప్రజాప్రతినిధులు మత్తులో మునిగి తేలారు. ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా పీకల దాకా మందు తాగి చిందులేశారు కూడా. అంతటితో ఆగారా? లేదు. స్మార్ట్ ఫోన్స్ చేతిలో ఉన్నాయి కదా అని చిందులేసిన చిత్రాలని చిత్రీకరించి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇప్పుడు ఆ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది.